హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
ఆనపకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నానండి ఈరోజు నేను. శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి ఇది. నేను ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. ఆనపకాయ నాకు సగం ముక్క సరిపోతుందండి కర్రీకి, అందుకని చెప్పేసి నేను సగం ముక్క తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చెక్కి నేను పీల్ తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుంటానండి. ఆనపకాయని ఇప్పుడు నేను తొక్క చెక్కుతున్నానండి. పైన ఉన్న ఈ పీల్ అంతా తీసేసుకోవాలి. ఆనపకాయ అన్నా సొరకాయ అన్న ఒక్కటేనండి. ఆనపకాయ అంటే వేరేమో అనుకోవద్దు. మా ఆంధ్ర సైడ్ అయితే ఆనపకాయ అంటారండి. ఇటు సైడ్ మనం ఆనపకాయ అంటాము, తెలంగాణ సైడు సొరకాయ అని అనేసి అంటాము. సొరకాయతోనే చేసుకోవచ్చు, ఇలా ఆనపకాయతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు కర్రీని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. పైన ఆనపకాయ తొక్క చెక్కి ముక్కలు పెట్టుకున్నానండి నేను కట్ చేసుకుని. ఇవి అరగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పు అండి ఇది. నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక గుప్పుడు కరివేపాకు ఆకులు తీసుకున్నాను. 2 టమాటాలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను మిర్చిని, కరివేపాకుని, జీలకర్రని నేను కచ్చపిచ్చాగా గ్రైండ్ చేస్తాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నేను మిరగాయలు వేసుకుంటున్నానండి. 10 మిరగాయలు నేను మిక్సీలో వేసేసుకుంటున్నాను జార్లో. కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక 5-6 ఎల్లిపాయ రేకలను వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని కచ్చపిచ్చాగా నేను మిక్సీ పట్టుకుని తీసుకొస్తా, గ్రైండ్ చేస్తా. నేనైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. నేను కుక్కర్లో వండుకుందాం అనుకుంటున్నా. మీ దగ్గర మీ కుక్కర్ లేకపోతే కనుక నార్మల్ బాణీలో కూడా వండుకోవచ్చు. నేను ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయిందండి. దీంట్లో ఇప్పుడు నేను పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నా. దీంట్లో ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు బాగా వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు ద్వారగా ఏగినాయి కదండి. ఇప్పుడు దీంట్లో నేను బరకగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు దీంట్లో వేస్తున్నానండి. దీన్ని కూడా వేయించుకుందాము.
పచ్చి స్మెల్ పోయేంత వరకు దీన్ని కూడా వేయించుకుందామండి. దీనిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ లైట్గా టమాటా ముక్కలు కూడా మగ్గినవండి. దీంట్లో ఇప్పుడు నేను సాల్ట్, పసుపు వేస్తున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను నేను ఇక్కడే. పసుపు, ధనియాల పౌడర్ కూడా వేస్తున్నానండి నేను. హాఫ్ టీ స్పూన్ వేసానండి. దీన్ని బాగా కలయబెట్టుకుని చూసారు కదండి, ఇగో బాగా వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు నేను నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేస్తున్నాను. దీన్ని కూడా కొంతసేపు మగ్గించుకుంటానండి. ఆయిల్లో బాగా వేయించుకుంటున్నాను. ఇదిగోండి, శనగపప్పు కూడా ఆయిల్లో బాగా వేగిందండి. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేస్తున్నాను. దీన్ని కూడా ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలయబెట్టుకుంటున్నాను. దీన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు మగ్గబెట్టుకుంటానండి ఆయిల్లో. దీంట్లోనే ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను నేను. ఇదిగోండి, సొరకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేసుకుంటాను. ఆల్రెడీ మనకి మీ ముక్కల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి శనగపప్పు బాగా ఉడకడం కోసం నేను తక్కువ వాటరే వేస్తున్నానండి. చూడండి, వాటర్ వేసాను కదండి, ఇలా తక్కువ వాటరే ఉండాలండి. ఇప్పుడు దీన్ని నేను 2 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటానండి. నేను దీనిపైన మూత పెట్టుకుని 2 విజిల్స్ రానిస్తాను. సొరకాయ తినడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ అట్లాంటివి ఉండవండి.
దీన్ని మొత్తం తిప్పుకొని
వాటర్ కంటెంట్ తీసుకోవడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేను కుక్కర్కి మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు నేను ఉంచుతానండి. నేను 2 విజిల్స్ ఏం చేసుకున్నానండి. ఇప్పుడు నేను మూత తీస్తున్నా. ఇదిగోండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, చూసారు కదా, పప్పు చాలా బాగా ఉడికింది. ఇదిగోండి, బాగా ఉడికింది. మీకు కనుక ఉడికినట్టు అనిపిస్తే కనుక ఇంకొక విజిల్ ఎక్స్ట్రా వేయించుకోవచ్చు. నాకైతే 2 విజిల్స్కి చాలా బాగా ఉడికిపోయింది. దీంట్లో నేను ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నానండి.
చూసారు కదండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. దీంట్లో నేను కారం వేయలేదు కదండి, ఏంటి కారం వేయలేదని అనుకోవద్దు. పచ్చిమిర్చి పేస్ట్ చేసి నేను ఆ కారం సరిపోతుందండి, అది వేసాను కదా, అది కూరకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. గరం మసాలా పొడి దీంట్లో కలిసిందండి. నేను ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసి పైన నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. రెడీ అయిపోయిందండి వేడివేడిగా కర్రీ. చూసారు కదండి ఆనపకాయ పచ్చిశనగపప్పు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఈ విధంగానే తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు వస్తాయండి. Thank you అండి.